గల్లా జయదేవ్ని 8 గంటల పాటు ఈడీ విచారణ చేయడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? బయటికి వచ్చినాక ఒకే ఒక్క మాట ఏం చెప్పారు? గల్లా జయదేవ్ ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నారు? ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఈడీకి గల్లా జయదేవ్కు మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఈ ఆసక్తికర అంశాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ప్రధానమంత్రి మోదీ, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, వైకాపా అధ్యక్షుడు జగన్లతో కలిసి కుట్ర రాజకీయాలు చేస్తున్నారని గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ వ్యాఖ్యానించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో గుజరాత్ తరహా రాజకీయం చేసేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. గుంటూరులో నిర్వహించిన తెదేపా నాయకులు కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రానికి మోదీ చేసిన ద్రోహాన్ని పార్లమెంట్లో ఎండగట్టాలన్న కక్షతో నన్ను లక్ష్యంగా పెట్టుకుని ఈడీ, IT దాడులతో ఇబ్బందులు పెట్టాలనుకుంటున్నారు. బడ్జెట్ ప్రసంగం తర్వాత ఈడీ నోటీసులు ఇచ్చింది. 8 గంటలకు పైగా ప్రశ్నించారు. దురుసుగా ప్రవర్తించారు. ఎక్కడా భయపడకుండా ప్రశ్నలన్నిటికీ సూటిగా సమాధానమిచ్చాను. కొన్నాళ్ల తర్వాత మళ్లీ పిలిపించారు. ఎంత భయపెట్టాలని చూసినా మీరు భయపడేది లేదని ఈడీ అధికారులే నాతో చెప్పారు. రాజకీయ ఒత్తిళ్ల వల్లే ఇదంతా చేస్తున్నామని చెప్పి మొదటిసారి కంటే రెండోసారి బాగా మాట్లాడి పంపించారు. తెలుగు రాష్ట్రాల్లో పక్కాగా పన్ను చెల్లిస్తున్న నంబర్ 1 ట్యాక్స్ పేయర్ని IT సంస్థ అవార్డులు కూడా ఇచ్చింది. అలాంటి నాపై దాడులు చేసి ఇబ్బందులకు గురి చేస్తే నవ్వుల పాలవుతారు. నా వద్ద ఏమీ దొరకలేదని నా బంధువులు, స్నేహితులకు వేధిస్తున్నారు. ఇలాంటి తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదు. బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మా తాతతో పాటు ఎన్జీ రంగా జైలుకు వెళ్లారు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీతో మా పోట్లాడి జైలుకు వెళ్లేందుకు నేను సిద్ధం. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, ఎంఐఎం అధినేత ఓవైసీతో కలిసి అవినీతి జగన్కు మద్దతు తెలుపుతూ చంద్రబాబు నాయుడిని అధికారంలోకి రాకుండా అడ్డుకోవాలని చూస్తున్నారు అని ఎంపీ గల్లా జయదేవ్ వివరించారు. ప్రధాని మోదీ, bjp జాతీయ అధ్యక్షుడు అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ త్రయం దేశంలో హిట్లర్ పాలన కొనసాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్య విషయాలు సైతం వారు ముగ్గురే కలిసి నిర్ణయాలు తీసుకుంటారని ఆరోపించారు. మోదీ, షాలు గుజరాత్ రాజకీయాన్ని దేశమంతా రుద్దాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. జగన్, కేసీఆర్లతో కలిసి మోదీ కుట్రలు చేస్తున్నారని, ఇప్పుడు వారి దృష్టి తనపై పడిందని అవిశ్వాస తీర్మాన ప్రసంగం అనంతరం తనను ఈడీ పిలిచిందని తెలిపారు. తనతో కఠినంగా వ్యవహరించారని చెప్పారు. బడ్జెట్ ప్రసంగం తర్వాత మళ్లీ పిలిపించారన్నారు. నేను పక్కాగా ట్యాక్స్ కడుతున్నా, రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ట్యాక్స్ పేయర్నని మరొకసారి గుర్తు చేశారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటినే పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి. మీ అభిప్రాయం వ్యక్తం చేయండి.